Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడంతో రాపూరు పట్టణం నందు రాపూరు మండల BJP అధ్యక్షుడు దూడల పెంచలయ్య ఆధ్వర్యంలో BJP ఘన విజయం సాధించడంతో ఘనంగా వేడుకలు నిర్వహించారు. BJP, జనసేన కార్యకర్తలు బాణసంచా కాల్చి, స్వీట్లు ఒకరికొకరు తినిపించుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దూడల పెంచలయ్య మాట్లాడుతూ గత 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీలో BJP ప్రభుత్వం రావడం ఎంతో గర్వంగా ఉందని, మోడీ నాయకత్వంలో ఢిల్లీని అన్ని విధాలుగా అభివృద్ధి చెందేలా చేస్తాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో సామర్ల జయసింహ, తిరుపతి జనార్దన్, శివప్రసాద్, సుబ్రహ్మణ్యం, జనసేన నివాస్, ప్రదీప్ రెడ్డి, BJP కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నేను రాపూర్ మండల BJP పార్టీ అధ్యక్షుడిని. BJP పార్టీ 27 సంవత్సరాల తర్వాత ఘన విజయం సాధించిన సందర్భంగా రాపూర్ మండలంలోని ముఖ్య కూడల్లో మేము
కేక్ కట్ చేసి
బాణసంచా పేల్చి, అదేవిధంగా ప్రజలతో స్వీట్స్ తినిపించుకొని సంబరాలు జరుపుకున్నాము. ఈరోజు చరిత్రలో లిఖించదగిన రోజు. ఎందుకనగా గత 27 సంవత్సరాల నుంచి ఢిల్లీ రాష్ట్ర పీఠం BJPని ఊరిస్తూనే ఉన్నది. కానీ ఈరోజు BJP పార్టీ అత్యధిక మెజార్టీతో ఢిల్లీలో BJP Delhi రాష్ట్రాన్ని కైవసం చేసుకుంది. దీంట్లో మెయిన్ ప్రత్యేకత ఏమిటంటే గత 10 సంవత్సరాలుగా ఢిల్లీని పట్టిపీడిస్తున్న ఆ ప్రభుత్వం యొక్క చీడ ఈ రోజుతో వైదొలిగింది. ఆ ప్రభుత్వ పెద్ద నాయకులు కూడా కేజ్రీవాల్, సిసోడియా, జితేంద్ర జైన్ లాంటి వాళ్ళు కూడా ఈ ఎలక్షన్లో పరాజయం పాలయ్యారు. దీనికి మెక్కు కారణం ఏంటంటే BJP ఎప్పుడైనా ఒకటే ఆలోచిస్తుంది. BJP విషయంలో కూడా ఎప్పుడు ఫస్ట్ మాకు దేశం, తర్వాత పార్టీ, తర్వాత సెల్ఫే చూసుకున్నది. అదేవిధంగా BJP ఎప్పుడైనా ఏకాత్మత భావం అనే సిద్ధాంతాన్ని నమ్ముకొని, ఏకాత్మత భావం అంటే చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ పథకాలన్న అందాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తుంటాం. అందువల్ల ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇంకా ఆదరించి దేశం మొత్తం మీద BJP జెండా ఎగరేస్తామని ఇందు మూలంగా ఈ BJP పార్టీ కృషికి, గెలుపుకి కృషి చేసిన అందరికీ నా యొక్క అభినందనలు తెలుపుతున్నాము. ఇది ఎంతో చారిత్రకమైనది. మోడీ గారు, అదేవిధంగా అమిత్ షా గారు, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఎంతో కష్టపడి ఈ విజయాన్ని చేకూర్చినందుకు వాళ్ళందరికీ రాపూర్ మండల BJP పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా బీజేపీని ఇంకా పల్లె పల్లెకు విస్తరిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు పండగ వాతావరణం స్టార్ట్ అయింది బీజేపీకి. పొత్తులో భాగంగా, జనసేన పార్టీ పొత్తులో భాగంగా, జనసేన BJP పొత్తులో భాగంగా రాపూరు మండలం నుంచి మన పెంచలయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు రాపూరు మండలం నుంచి ఢిల్లీలో జరిగిన ఎలక్షన్ ఘన విజయం, ఎన్నడూ లేని చరిత్రలో 27 సంవత్సరాలు ఎప్పుడు లేని ఘన విజయం సాధించింది. జనసేన పార్టీ తరఫున మోడీ గారికి మరియు అమిత్ షా గారికి మరియు మొదలైన తదితరులందరికీ రాపూరు మండలం నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. Thank you so much. జై హింద్.